సో ఈ విధంగా మీకు మంత్లీ ఎలాంటి గ్రోసరీస్ కావాలన్నది మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీరు వీక్లీ షెడ్యూల్ చేసుకుంటే మీరు షెడ్యూల్ చేసుకున్న టైంకి, మీరు షెడ్యూల్ చేసుకున్న డేలో మా కస్టమర్ డెలివరీ పర్సన్ వచ్చి మీకు డెలివరీ చేస్తారనమాట. సో ఇక్కడ నేను ప్రొవైడ్ చేస్తుంది ఏంటంటే మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అండి. ఇక్కడ ఏదైతే టెక్నాలజీ మనకు ఉందో ఆ టెక్నాలజీ యూజ్ చేసుకుని ట్రాన్స్పరెంట్గా ఎలాంటి కమిషన్ లేకుండా, ఎలాంటి కరప్షన్ కూడా లేకుండా డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గర నుంచి మీ పొలం దగ్గరికే వచ్చి మా ట్రక్స్ కానీ మా ట్రాక్టర్స్ కానీ మీరు ఏదైతే డేట్ ఇస్తారో, మీరు ఏదైతే క్వాంటిటీ ఇస్తారో ఆ పంటని మా లారీలోకి మేమే లోడ్ చేసుకుని మేమే కస్టమర్స్కి డెలివర్ చేస్తామన్నమాట. సో ఇక్కడ రైతు దగ్గరికే మేము వచ్చి రైతు పంటని మీరు చెప్పిన డేట్కి మీరు ఎప్పుడైతే మీ పంటని చేతికి వస్తుందని మీరు అనుకుంటున్నారో ఆ టైంకి వచ్చి మీ దగ్గర నుంచి మేమే లోడ్ చేసుకుని మీకు మార్కెట్లో వచ్చే ఎంఆర్పి రేట్ కన్నా ఆల్మోస్ట్ డబల్ ప్రైస్ మేము పే చేస్తామన్నమాట. నా దగ్గర ఉన్న అన్ని వేర్ హౌసెస్కి ఎప్పుడైతే ప్రొడ్యూస్ డెలివరీ అవుతుందో ఆ వేర్ హౌసెస్ నుంచి ఈ ఇన్స్టాకార్ట్, జెప్టో, జొమాటో, అలాగే స్విగ్గీ వీటితో నేను టైఅప్ అయ్యి వాళ్ళ ద్వారా మీ హోమ్కి డైరెక్ట్గా ఈ వెజిటేబుల్స్ కానీ ఆ ఫ్రూట్స్ కానీ మీకు హోమ్ డెలివరీ చేయబడుతుంది అనమాట.